హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నేనైతే మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని అయితే షేర్ చేసుకుందామని వచ్చాను. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో నేనైతే dresses అయితే తీసుకున్నాను. అది కూడా Meesho నుంచి. మీ అందరికీ కూడా చూపించాలని నేనైతే ఈ వీడియోని చేస్తున్నాను. వీడియోని ఎండ్ వరకు చూసి నా dresses ఎలా ఉన్నాయి, ఏ కలర్ బాగుందో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నేను వేసుకొని రీల్స్ అయితే చేశాను. అందులో చాలామంది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నారని. అందుకనే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఎండ్ వరకు చూసేయండి. చూడండి, ఇక్కడ నేను ఇవైతే Meesho నుంచి ఆర్డర్ చేసి తీసుకున్నాను. ఈ రెండు dresses కూడా నాకైతే చాలా బాగా నచ్చాయి. చూస్తున్నారు కదా, వీటి డీటెయిలింగ్ లుక్ అనేది మీకు పూర్తిగా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. చూడండి, మీకు ఫుల్గా డీటెయిల్గా చూపించేస్తాను. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వీడియోలో మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో రియల్గా కూడా అదే కలర్లో ఉంది. వైన్ కలర్ అండి. వైన్ కలర్ మీద వైట్ కలర్తో థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది. చాలా బాగుంది. చూడండి, ఇట్లా డ్రెస్ అంతా కూడా సింపుల్గా ఇలా చిన్న చిన్న బూటీస్ లాగా కూడా ఇచ్చారు. చిన్న చిన్న ఫ్లవర్స్ మోడల్ లాగా ఉన్నాయి. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ కన్నా ఎక్కువగా ఉన్నాయి మనకు. చూడండి, చాలా బాగుంది లుక్ వైజ్. అలాగే ఇందులో కలర్స్ కూడా అవైలబిలిటీగా ఉన్నాయి. 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే ఈ కలర్ తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫ్లేయర్ కూడా చాలా బాగుంది. కట్ అని వస్తుందండి, అంబ్రెల్లా కట్ కాదండి, ఇది కట్ అనేది వస్తుంది. చూసారు కదా, పూర్తి డ్రెస్ లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా కనపడుతుందో, మీకు డీటెయిల్గా చూపిస్తున్నాను, చూసేయండి. పూర్తి డ్రెస్ అయితే ఇలాగా ఉంది. దీనికి ఇది 3 పీస్ సెట్ అండి. దీనికి బాటమ్ అయితే ఇలా ఇచ్చారు. ఇది స్ట్రెచబుల్ అండి, ఎలాస్టిక్. అలాగే గేరా కూడా చాలా బాగుంది. స్ట్రైట్ కట్లో వస్తుందండి. చున్నీ అయితే చాలా బాగుంది. లేస్ వర్క్ అనేది వచ్చింది. చున్నీ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. ఇక్కడ చూడండి, చాలా పెద్దగా మనకు చున్నీ అనేది వచ్చింది. ఈజీగా 2 సైడ్స్ కూడా వేసుకోవచ్చు, 1 సైడ్ కూడా వేసుకోవచ్చు. చాలా క్లాత్ అనేది చాలా మెత్తగా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే ఖచ్చితంగా పర్చేస్ చేసుకోండి. అలాగే సెకండ్ డ్రెస్ వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. ఇది మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనపడుతుందో అదే కలర్ డ్రెస్ అండి. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయి. అలాగే మనము బయటికి వెళ్ళినప్పుడు కానీ ఆఫీస్ వేర్ కానీ చాలా బాగుంటుంది. 3 పీస్ సెట్ అండి ఇది కూడా. దీనికి ఈ డ్రెస్ కూడా పూర్తి లుక్ చూడండి. ఇదైతే నాకు కాటన్ దాంట్లో తీసుకున్నానండి. ఇది ఇక్కడ మనకు నెక్ దగ్గర ఇలా డిజైన్ అయితే వచ్చేసింది. పూర్తి కలర్ అంతా కూడా ఇలాగే ఉంటుంది. ఇది కూడా 3/4 హ్యాండ్స్ అనేవి వచ్చాయండి. చూడండి, డ్రెస్ అంతా కూడా ఇలాగే ఉందండి పూర్తిగా. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ డ్రెస్ కూడా. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. పింక్ అలా చూడండి, మీకైతే షేర్ చేస్తాను. చూడండి డ్రెస్ లుక్ ఎలా ఉందో. చాలా అంటే చాలా బాగుంది. చాలా డీసెంట్గా ఉంటుంది వేసుకున్నా కూడా. కలర్ అనేది సేమ్ అండి. పాయింట్ దీన్ని కూడా చాలా కంఫర్ట్గా వచ్చేసింది. ఎలాస్టిక్ ఇచ్చేసారు. ఎలాంటి వాళ్ళైనా కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. ప్యూర్ కాటన్ డ్రెస్ అండి ఇదైతే. ఇలా వచ్చేసింది. చున్నీ అయితే ఇలా స్మూత్ క్లాత్ ఉంది. మనం ఎంత వాష్ చేసినా కూడా మిషన్ వాష్ కూడా చేసేయచ్చు. ఏ మాత్రం ఖరాబ్ అనేది అవ్వదు. అంత బాగుంది క్లాత్ అయితే, చాలా బాగుంది. చున్నీ కూడా చాలా లెంతీగానే ఉందండి, చిన్నగా మాత్రం లేదు. మీకు చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఇంత లెంత్ అనేది వచ్చింది మనకు చున్నీ. ఎంత హ్యాపీగా వేసేసుకోవచ్చు. ఇలా మనము 2 సైడ్స్ కూడా వేసేసుకోవచ్చు. వన్ సైడ్ ఇష్టపడే వాళ్ళు వన్ సైడ్ వేసుకోవచ్చు. చాలా కంఫర్టబుల్గా ఉంది. ప్రైసెస్ కూడా చాలా బడ్జెట్గా ఉన్నాయండి. మీకు ఈ లింక్స్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇన్బాక్స్లోకి మీకైతే లింక్స్ షేర్ చేస్తాను. అలాగే కోడ్ కూడా షేర్ చేస్తాను. మీకు నచ్చితే పర్చేస్ చేసుకోండి. అలాగే ఇలాంటి ఇంకా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye friends.